వేడితినమ్మ వేల్పుల కొమ్మ శుభముల నిమ్మ శ్రీ తులసమ్మ. పడతుల పాలిట భాగ్యదేవతవు పసుపు కుంకుమనొసగే తల్లి. నిన్నే నమ్మితి మదిలో నిల్పితి నను బ్రోవగరావే జనని. నిత్య కళ్యాణము పచ్చ తోరణము నీ ఉన్న గృహము తులసమ్మ. నిన్ను సేవించి పూజించితిమి శ్రీ తులసి నను దీవించు. చల్లగా మా ఇంట వర్ధిల్లి కొల్లగ సౌభాగ్యమందించు. కళకళలాడేటి నీ మోమును తెలతెలవారే చూచెదము. కలతలు లేక కాపురమందు కలిమి బలిమి చేకూర్చుము. శ్రీహరి హృదయాన వెలసిన నీవు సిరి సంపదలకు నెలవు కదా. నిరతము నీ పద తీరమే కాదా మాధురితములను ఎడబాపు. వేడితినమ్మ వేల్పుల కొమ్మ శుభముల నిమ్మ శ్రీ తులసమ్మ. పడతుల పాలిట భాగ్యదేవతవు పసుపు కుంకుమనొసగే తల్లి. పసుపు కుంకుమనొసగే తల్లి. పసుపు కుంకుమనొసగే తల్లి.